BHOOVISION NEWS కు స్వాగతం. నేను మీ ధరణి. మా bureau chief reporter Dasavaram Shankarrao గారు అందించిన సమాచారం ప్రకారం.
నేను మీ శివశంకర్రావు. వార్త పూర్వ మెదక్ ఉమ్మడి జిల్లా ఆత్మీయ సమ్మేళనంలో భాగంగా ఈరోజు అలుపెరుగని అక్షర యోధుడు, సముద్రుడు ABK PRASAD గారిని ఇంటర్వ్యూ చేయబడుతున్నాం. ABK PRASAD గారి పూర్తి పేరు అన్నభవాని కోటేశ్వర ప్రసాద్. తెలుగు పత్రికా రంగంలో అతి విశిష్టత స్థానం ఏబీకే గారిది. జర్నలిస్టు మాత్రమే కాదు, సాహిత్యవేత్త, తత్వచింతకుడు, పీడిత జన పక్షపాతి, ఉద్యమశీలి. మానవుడు సాధించిన అన్ని వైజ్ఞానిక శాఖల్లోనూ ఆయనకు పరిచయం ఉంది. వసంత ఋతువులో అన్ని పూలగంధాలను పూసుకొని విహరించే వాయువు లాంటి వ్యక్తిత్వం ఏబీకే గారి సొంతం. తెలుగులో వెలువడిన ప్రధాన పత్రికలన్నిటికీ సంపాదకులుగా పనిచేసిన ఘనత ఏబీకే గారిదే. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికారిక భాషా సంఘం అధ్యక్షులుగా సేవలందించారు. విశాలాంధ్రలో సబ్ ఎడిటర్గా తన జర్నలిస్టు జీవితాన్ని ప్రారంభించి ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదిగి ఆంధ్రపత్రిక, సాక్షి పత్రిక మినహా దాదాపు అన్ని పత్రికల్లో పనిచేశారు. ఈనాడు, ఉదయం వార్తాపత్రికలు సంపాదకులుగా పేరు గడించారు. ఇప్పటికీ సాక్షి దినపత్రికలతో పాటు అనేక వివిధ ప్రముఖ దినపత్రికలకు వ్యాసాలు రాస్తున్నాడు. జర్నలిజంలో సామాజిక రాజకీయ అంశాల్లో కొత్త ఒరవడి నెలకొల్పారు. తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా కొత్త దినపత్రిక పెట్టాలంటే ముందుగా వాళ్ళ చాయిస్ ఏబీకే గారే. అందుకేనేమో ఆయన తరచూ ఉద్యోగాలు మారరు. జర్నలిజంలో విశేష సేవలు అందించి ఎన్నో అవార్డులు అందుకున్నారు. జర్నలిజంపై పలు పుస్తకాలు కూడా రాసి కొత్తగా జర్నలిజ జర్నలిజంలోకి రావాలనుకునే వారికి అవి విలువైన పాఠాలుగా మారాయి. తెలుగు పత్రికా రంగంలో చెరగని సంతకముల గుర్తింపు పొందిన ఏబీకే గారు ప్రస్తుతం హైదరాబాద్లో చంద్ర రాజేశ్వరరావు వృద్ధాశ్రమంలో ఉంటారు. తాను నమ్మిన విలువలు ప్రాధాన్యమిచ్చే ఏబీకే గారిని ఇంటర్వ్యూ చేయడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నా.
ఆత్మీయ సమ్మేళనం సందర్భంగా మిత్రులందరికీ కూడా, నాతో కలిసి పనిచేసినటువంటి మిత్రులందరికీ అనేక శుభాకాంక్షలు. నేను పర్సనల్గా అటెండ్ కాలేకపోతున్నందుకు క్షమించకోరుతాను మిత్రుల్ని. అది ఎంతో ఆప్యాయంగా ఆ రోజుల్లో అంత పనిచేసే పనిచేసాము, అదన్నీ కూడా నాకు గుర్తున్నాయి. కానీ ఇప్పుడు వచ్చి నేను మీ కాన్ఫరెన్స్కి వచ్చి నేను పార్టిసిపేట్ చేయలేకపోతున్నందుకు క్షమించండి. కానీ ఈ ఆత్మీయ సమ్మేళనం పూర్తిగా జయప్రదం కావాలని, మీరందరూ మళ్ళీ తిరిగి ఎంత స్ఫూర్తితోనూ కూడా పని చేయగలరని, పని చేయగలుగుతారని ఆశిస్తూ నాకు ఆశిస్తున్నాను.
సార్, కొత్త వాళ్ళకు, కొత్త యువతరం వచ్చే విలేకరులకు మీ సందేశం సార్?
కాలం గడిచిన కొందికి కొత్త తరాలు రంగంలోకి వస్తున్నాయి. అయితే ఈనాడున్నటువంటి పత్రికా రంగ పరిస్థితులను బట్టి చూస్తే చాలా జాగ్రత్త జాగ్రత్తగా రాబోతున్న తరాలు జాగ్రత్తగా ఉండాలని నా విజ్ఞప్తి. ఎందుకంటే మీకు తెలుసు ఏ రకంగా పరిణమించే పరిణమిస్తున్నారు, ఇప్పుడున్నటువంటి వాళ్ళు ఏ ప్రలోభాలకి లోనైపోతున్నారో అది అంతా కూడా మీ అందరికీ తెలుసు. మళ్ళీ పేరు పేరున చెప్పవలసినటువంటి అవసరం లేదు. పత్రికలు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ భాగోతం అందరికీ తెలుసు. కాబట్టి మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండి ఇది ఉద్యమ బాధ్యతల్ని, రెండవది వ్యక్తిగతంగా పాత్రికేయ వృత్తిరీత్యా ఉండేటువంటి బాధ్యతల్ని ఎంతో మెళకువతో నిర్వహించుకోవలసిందిగా కోరుతున్నాను. మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు.
సార్, అది ఒకటి, మీరు ప్రజల చేతుల్లోకే పేపర్లు ఉండాలని చెప్పేసి అనుకున్నారు సార్, కానీ ప్రజల చేతుల్లో ఉండగా పెట్టుబడిదారి చేతుల్లోకి పోతుంది సార్, ఎట్లా
అది మామూలుగా జరుగుతున్నదే, మొట్టమొదటి నుంచి కూడా జరుగుతున్నదే. కానీ బాధ్యత కలిగినటువంటి ఎడిటర్సు, బాధ్యత కలిగినటువంటి కరస్పాండెంట్సు వీళ్ళందరూ కూడా తెలుసుకు తెలుసుకున్నటువంటి వాళ్ళు, ఈ నడుస్తున్న భగవతాన్ని తెలుసుకున్న వాళ్ళు మాత్రం పూర్తిగా దాని నుంచి వేరుపడి వాళ్ళ పంథాన్ని స్వతంత్రంగా నిర్ణయించుకున్నారు. వాళ్ళందరూ కూడా ఇవాళ అఖిల భారత స్థాయిలోనే ఉన్నారు అటువంటి వాళ్ళందరూ కూడా.
సార్?
అది
సార్, మీరు ఒక పుస్తకం రాశారు సార్, దగాపడ్డ రూపాయి అని, దగాపడ్డ రూపాయిలు అని చెప్పేసి ఆ పుస్తకం రాశారు సార్. మీరు రాసిన పుస్తకాలు అప్పుడు నక్సల్బరీ మూమెంట్లో వాళ్ళు ఆ పుస్తకాలను తీసుకొని ఒక ప్రామాణికంగా కూడా ముందుకు పోయారు సార్. అటువంటి చైతన్యమైన పుస్తకాలు రాశారు సార్ మీరు.
రైచాం. ఇంక ఇప్పుడు ఎవరు ఆ చైతన్యంతో ఉండేవాళ్ళు ఉండాలి కదా, అది అది అంచేత ఆ చైతన్యం అనేది మన జీవితం నుంచే రావాలి,
సార్
మన జీవిత అనుభవాల నుంచే రావాలి, ఇంకొక వేరే రాదు. మీరు వేరే ఎక్స్పెక్ట్ చేయకండి. చూస్తున్నారు చుట్టుపక్కలన్నా ఏ రకమైనటువంటి వాతావరణం మనకు ఉందో, అంచేత మనకు మనమే తీర్చిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఎవరో వచ్చి ఏదో చేస్తారు, మనకేదో కట్టబెడతారు అనుకోవడం చాలా పొరపాటు.
సార్ సార్ మీరు శ్రమపడి ఈనాడు మీరే, ఉదయం మీరే, వార్త మీరే
అది పత్రికలు అనే అనే చాలా ఇప్పుడు ఉన్నటువంటి ఇంతకుముందు జయప్రదం అయినటువంటి పత్రికలన్నింటినీ నేను సాకాను. దాని నుంచి విడిపోవడానికి గల కారణాలు కూడా మీ అందరికీ తెలుసు. ఏ అందుచేత ప్రత్యేకంగా ఇప్పుడు ఇది ఏకరువు పెట్టాల్సిన అవసరం లేదు. ఆ లక్ష్యాలతో మీరు నిబద్ధులై వాటికి ఉంటే చాలా మంచి విజయాలు ఇక ముందు కూడా మీరు సాధించగలుగుతారు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏ మేరకు మన వాళ్ళు నిలవగలుగుతారన్నది ఎవరికి వారు ఆలోచించుకోవాల్సిన సమస్య. ఎందుకనంటే వాళ్ళ వృత్తిరీత్యా సమస్య, రెండవది ఉపాధి, ఉపాధికి సంబంధించింది కూడా అది దాన్ని మనం విస్మరించలేము. అంచేత ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరికి వాళ్ళు నిర్ణయించుకోవాల్సిందే తప్పిస్తే ఏది లక్ష్యాలని ఇంకెవరో వచ్చి మనకి చెబుతారనుకోవడం చాలా పొరపాటు. అది మాత్రం అది మనసులోకి రానివ్వకండి మిత్రులు.
సార్. సార్ అది
అదే మీరు ఇబ్బందులు పడండి, సబ్బందులు పడండి, ఏమైనా కండి, కింద పడండి మీద పడండి, బట్ మనం ఎంచుకున్నటువంటి మార్గం నుంచి డీవియేట్ కావద్దు అని నా విజ్ఞాపన. కష్టాలు ఉన్నాయి దీంట్లో, దేంట్లో లేవు కష్టాలు,
సార్ అవును సార్,
దాని ప్రతి దాంట్లోనూ కష్టాలు ఉన్నాయి.
అవును సార్.
అది అంచేత కష్టాల గురించే ఆలోచిస్తూ మాత్రం కూర్చోకండి. లక్ష్యాలు కూడా ముఖ్యం అనుకుని ముందుకెళ్తే మంచి విజయాలు మన వాళ్ళు ఇక ముందు కూడా సాధించగలుగుతారు ఈ కండిషన్స్లో.
సార్ సార్ సార్
అది ఈ ష ఈ షరతులకు లోబడితేనే మీరు నిలవగలుగుతారు.
నేను సార్ ఇప్పుడు పత్రికలు పెట్టుబడిదారి విషపుత్రికలని శ్రీశ్రీ గారు అన్నారు సార్.
అది
నిజంగా అట్లే అవుతుంది సార్. ఇప్పుడు పత్రికలు అనేటివి పెట్టుబడిదారి వ్యవస్థలో వెళ్ళిపోతున్నాయి
అయితే అది ప్రూవ్ అయిపోయింది కదా,
సార్.
రుజువైంది, ఎప్పటి నుంచో రుజువు అవుతూనే ఉంది. మనం పట్టించుకోగానే అంతే. మన వాళ్ళు కూడా ఏంటంటే భూ భుక్తికి సంబంధించినటువంటి సమస్య కూడా ఇమిడి ఉండటం వల్ల అది అందరూ పూర్తిగా ఆ లక్ష్యాలకి లక్ష్యాల వైపు నిలబడలేకపోతున్నారు. అదే అది మనకు ఉన్నటువంటి దురదృష్టం ఏమన్నా ఉంటే మంచి ఎలిమెంట్స్ కూడా నీకు దారి తప్పడానికి ప్రధాన కారణం ఇది. జీవిక జీవిక అనేటువంటిది ఒక ముఖ్యమైన ఇష్యూ. జీవిక ఉంటుంది, సమస్యలు ఉంటాయి, కానీ వాటిని వాటినే పట్టించుకుంటే మాత్రం మీరు ముందుకు వెళ్ళలేరు. కొన్ని ఇబ్బందులకు సిద్ధపడి ఉండాలి.
అది ఎందు దాంతో కాంప్రమైజ్ లేదు.
సార్ సార్ భవిష్యత్తులో ప్రజల చేతుల్లోకి మళ్ళీ వచ్చే అవకాశం ఉందట సార్ పత్రికలు?
అది ఎప్పుడు వస్తుంది? నువ్వు అనుకున్న టైంలో రాదు.
సార్
మొత్తం అంతా ఒక సోషలిస్ట్ సమాజం వైపుగా బాగా పురోగమిస్తూ ఉంటే ఉన్న సందర్భంలో ఏమన్నా వస్తే రావాలి తప్ప ఇది రాదు.
sir
ఇది ఈ సమాజంలో మాత్రం అది రాదు. అది అది రాదని మనమే కాదు, లెనిన్ కూడా చాలా స్పష్టంగా చెప్పాడు.
sir sir సార్
ఆ విషయం కూడా ఆయన ఏమీ దాచుకోలేదు.
సార్
ఎందుకనంటే ఎప్పుడైతే పెట్టుబడిదారీ సమాజంలో పనిచేస్తున్నావో వాళ్ళతో కలిసి పనిచేయాల్సి వచ్చినప్పుడు వాళ్ళతో కాంప్రమైజ్ అయ్యేటువంటి స్థితిలో ఉంటారు వర్కింగ్ క్లాస్ కూడా. అది అది ఒక పెద్ద ప్రమాదం అని చెప్పి ఆయన హెచ్చరించాడు.
సార్
చాలామందికి బహుశా అది చదివి ఉండరు.
సార్ అవును సార్. సార్ అది మీరు మామూలుగా ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఒకదానికి కష్టపడితే చిన్నగా అంటే మేనేజ్మెంట్తోన ఇంకే కానీ గొడవలు వెళ్ళిపోమంటే మేము నానా హంగామా చేసి వెళ్ళిపోతాం అంటే నేను చెప్తున్నా. కానీ మీరు అంత కష్టపడి చేసిన చిన్న ఒక వస్తే మీరు సా సీదాగా ఆ పేపరు సంఖలో పెట్టుకుని బాయ్ రా అబ్బాయి అని మంచిగా వెళ్ళిపోతుంది. ఎక్కడ ఎక్కడ కూడా మీకు బాధ అనిపించలేదు సార్ అంటే ఇంత కష్టపడ్డ
బాధ ఎందుకు? లక్ష్యం ఉన్నప్పుడు బాధ ఉండదు.
సార్
సాక్రిఫైసే తప్ప లక్ష్యం, స్పష్టమైన లక్ష్యం ఉన్నప్పుడు బాధ ఎందుకు ఉంటుంది? ఉండదు.
సార్
నువ్వు ఏదైనా కొనుక్కోవాలనుకో, నీకు బాధతో కొనుక్కోవది, నీకు కావాలని కొనుక్కుంటావు అంతే.
సార్ ఇష్టంతో
అదే పద్ధతి లక్ష్యం విషయంలో కూడా అదే పద్ధతి.
సార్
Okay
sir thank you sir. నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను సార్ మిమ్మల్ని మేము ఇంటర్వ్యూ చేయడం సార్. Thanks. ఆరోగ్యం ఎట్లుంది సార్? ఆరోగ్యం ఎట్లుంది సార్?
ఆరోగ్యం మామూలు, అది దాని సంగతి ఏముందండి, నడుస్తూ ఉంటుంది.
సార్ ఖచ్చితంగా రావాలి సార్, వీలైతే వీలైతే రావాలి సార్, కురుద్దాం సార్.
బాబుగా రాలేను, ఒత్తిడి చేయొద్దు, రాలేను.
సార్ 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 నమస్తే. ఇది ABK PRASAD గారి ఇంటర్వ్యూ. నిజంగానే అదృష్టంగా భావిస్తున్నా సార్ ఇంటర్వ్యూ చేయడం. మళ్ళీ ఒక మన పాత వాళ్ళతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.